సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం మార్చి ఒకటవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు ఆర్జీవన్ జీఎం కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు సిఐటియు ఆర్జీవన్ కార్యదర్శి మెండ శ్రీనివాస్ తెలిపారు. సిఐటియు అనుబంధ Singareni Collieries Employees Union branch committee ఆధ్వర్యంలో బుధవారం ఉదయం జీడీకే టూయింగ్ లైన్తో పాటు ఏరియా వర్క్షాప్లో ధర్నాకు సంబంధించినటువంటి వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మెండ శ్రీనివాస్ మాట్లాడుతూ సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను ఏకరువు పెట్టారు. రెండేళ్లు గడుస్తున్నా త్రాగునీటి సమస్యను పరిష్కరించకపోవడం, నీటి శుద్ధి కేంద్రాన్ని ఏర్పాటు చేయకపోవడం యాజమాన్య నిర్లక్ష్యానికి నిదర్శనమని విమర్శించారు. ఇప్పటికైనా యాజమాన్యం వెంటనే స్పందించి కార్మిక సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. మార్చి ఒకటిన జరిగే ధర్నా కార్యక్రమానికి కార్మికులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
Singareni Collieries Employees Union C I T U ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాల నుంచి స్థానిక సమస్యల మీద నిరంతరం పోరాడుతున్న సిఐటియు ఈరోజు తాగునీటి సమస్య పరిష్కరించకుండా నిమ్మకు నీరెత్తినట్లు సింగరేణి యాజమాన్యం వ్యవహరిస్తూ ఉంది. ఆ పోరాట ఫలితంగా పది ఆర్ఓ ప్లాంట్లు వచ్చినప్పటికీ ఐదు మాత్రమే ప్రారంభించారు. మిగిలిన ఐదు కూడా ప్రారంభించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా అంతేకాకుండా గ్రాడ్యుటీ ఫిల్టర్ బెడ్ అంటే మిషన్ భగీరథ లాంటి ఫిల్టర్ బెడ్ ఇరవై కోట్లతోటి ఆరు నెలల క్రితమే టెండర్ అవార్డు అయినప్పటికీ G D K one and three incline దగ్గర శిలాఫలకం కోసం గోడ నిర్మించారు. దాన్ని ప్రారంభం చేయలేదు. అది కనుక ప్రారంభమైతే మరో రెండు సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. కాబట్టి కార్మికులు ఈ మురికి నీరు తాగి కార్మికుల కుటుంబాల ఆరోగ్యాలు చెడిపోతా ఉన్నాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. యుద్ధ ప్రతిపదికన ఆ మురికి మంచినీటి శుద్ధి కేంద్రాన్ని ఏర్పాటు చేసి తక్షణమే ప్రారంభించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా అనేక సమస్యలు, ఇలా మహిళా కార్మికుల సంఖ్య పెరుగుతూ ఉన్నది. వాళ్ళకు సంబంధించిన చట్టబద్ధ హక్కుల విషయంలో నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. వాళ్ళ పిల్లల సంరక్షణ కోసం చర్చ ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే వాష్రూములు, రెస్ట్ రూములు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా అంతేకాదు, ఇంకా అనేక సమస్యలు ఈరోజు స్థానికంగా ఉన్నాయి. అలాగే సిఎస్పి ఓసీఫై నుంచి పెద్ద ఎత్తున దుమ్ము ఈరోజు కార్మికుల కళ్ళల్లో పడతా ఉన్న పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రధానంగా సిఎస్పి దుమ్ము అయితే ఆర్జీ వన్లోని G D K one and three incline, two and two incline కార్మికులకు అండర్ గ్రౌండ్లో కూడా దుమ్ము పోయే పరిస్థితి ఉంది. కాబట్టి సెన్సార్ తోటి నీటి శుద్ధిని చేస్తే ఆ దుమ్ము లేకుండా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరడం జరుగుతూ ఉన్నది.
జీడీకే టూ ఇంక్లైన్ పై జరిగినటువంటి కార్యక్రమంలో సిఐటియు నాయకులు పి శ్రీనివాసరావు, వంగళ రాములు, శంకర్, సమ్మయ్య, భీమానాయక్, కుమార్, సంపత్, జనార్దన్, బొంకూరి సురేష్, ఏరియా వర్క్ షాప్లో జరిగినటువంటి కార్యక్రమంలో నంది నారాయణ, బత్తుల ఓదెలు, సంతోష్, బాదిరవి, బండారి సతీ, సండ్ర రాజమౌళి తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.